నోటిఫికేషన్ పై స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించడంతో పీసీసీ స్థానిక సంస్థల ఎన్నికల సమరానికి సిద్ధమవుతోంది. షెడ్యూల్ ప్రకారం రేపు నోటిఫికేషన్ విడుదలైన వెంటనే నామినేషన్లు వేయాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే డీసీసీలను కూడా అలర్ట్ చేసింది. బీసీలకిచ్చిన మాట నెరవేరుస్తామన్నారు టీపీసీసీ చీఫ్. కోర్టులో బలమైన వాదనలు వినిపించామన్నారు. ఇటు నామినేషన్లకు సిద్ధంగా ఉండాలని క్యాడర్ను ఆదేశించినట్లు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.
బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలని చిత్తశుద్ధి ఉంది కాబట్టి నిష్ణాతులైనటువంటి న్యాయవాదుల్ని ఈ ప్రక్రియలో భాగం చేసి మేము సమ్మతంగానే రిజర్వేషన్ ఇచ్చాము అనేటువంటి వాదన వినిపించగలిగినాం. ఇవాళ కోర్టు స్టే చేయలేదంటే మా వాదనలో బలం ఉంది కాబట్టి కోర్టు స్టే ఇవ్వలేదని మేము అనుకుంటా ఉన్నాం. లేదు కాబట్టి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఇరవై రెండు శాతానికి స్థానిక సంస్థలు రిజర్వేషన్ కుదించింది, కుదిస్తూ చట్టం చేసింది. ఆ చట్టాన్ని అధిగమించి మళ్ళీ చట్టాన్ని ఓపెన్ చేశాం మేము. మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి కులసభ చేయగలిగినాము. విద్యా ఉపాధిలో రెండు చట్టాలు, లోకల్ బాడీలో ఇంకొక చట్టం తీసుకురాగలిగినాము. చట్టం గవర్నర్ ద్వారా పెండింగ్ ఉంటే ఆర్డినెన్స్ ఇవ్వగలిగినాము. ఇవాళ జీవో ఇచ్చి ఎన్నికలకు పోయే ప్రయత్నంలో ఉన్నాము. ఇంతకన్నా ఇంకేం కావాలి? ప్రతిపక్షాలని ఎవరు నమ్ముతారు ఈ రాష్ట్రంలో? బీఆర్ఎస్ పార్టీకి ఉనికి లేదు, బీజేపీ పార్టీ కొన్ని స్థానాలకి పరిమితం ఉంది. ఇరువురు కూడా బీసీల పట్ల చిత్తశుద్ధి లేదని ఇప్పటికే రుజువైంది. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ముందుకు పోతుందని ప్రజలు, ముఖ్యంగా ఓబీసీలు నమ్ముతున్నారు కాబట్టి మా కార్యక్రమం సజావుగా ముందుకు పోతాం.